మొదలుపెట్టిన ప్రతి పని కూడా విజయం సాధించాలంటే ఏదైనా మంచి రెమెడీ చెప్తారా?
ముందు రోజుగా తప్పకుండా మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని గణపతిని ఆరాధన చేయడం. అంటే మనకి చిన్న గడ్డి దొరుకుతుంది, గరిక. ఆ గరికతో కనుక ఆ గజనాయకుడిని పూజినట్టయితే ముందు రోజు పూజ చేసి సాయంత్రం పూట పొద్దున పూట పూజ చేసి తప్పకుండా స్వామివారికి ఇంత ముడుపు కట్టండి. కాసిన్ని బియ్యం, ఒక రూపాయి బిళ్ళ ఒక పసుపు గుడ్డలో కట్టేసి గణపతికి మోయిన కట్టేసి, అంటే మూట కట్టేసి ఆ స్వామివారికి దగ్గర పెట్టేసి, స్వామి నేను వచ్చిన తర్వాత కానీ అయితే నా భార్య చేత కానీ నా తమ్ముడి చేత కానీ ఈ యొక్క మొక్కును చెల్లించుకుంటాను, ఈ మోయిన చెల్లించుకుంటాను అని చెప్పేసి ఒక మొక్కు ఎక్కడ పెట్టండి. మోయిన వచ్చిన తర్వాత ఏం చేయాలి? వాటిని ఏమీ లేదు, ఆ బియ్యాన్ని శుభ్రంగా వండి పులిహోరనో దద్దోజనో చేసి స్వామివారి నివేదన చేసి అందరం పంచుకో ప్రసాదం తినడమే. అంటే నువ్వు వెళ్తున్నప్పుడు స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి మోయిన కట్టండి. అది తప్పకుండా పెళ్ళెప్పుడు కడతాం మనం. అలాంటిది ప్రతి ముఖ్యమైన కార్యక్రమంలో వెళ్తున్నప్పుడు ఎటువంటి మోయన కట్టడం వల్ల, గణపతిని గరికతో పూజించడం వల్ల ఆటంకాలు లేనటువంటి కార్యసిద్ధి పొందడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.